ఓం నమ శివాయ. అమ్మా నాన్న టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి నిత్య పూజలు నేత్రపర్వంగా జరుగుతాయి. వేకువజాము నుంచే అర్చకుల వేద మంత్రాలతో పుణ్యాశ్రమం శివనామ స్మరణతో మారుమోగుతుంది. తొలి పూజలతో ప్రారంభమైన నిత్య పూజలలో భాగంగా లింగాకారుడికి నిత్యం జలాభిషేకాలు భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. అభిషేక సేవ అనంతరం పరమేశ్వరుడికి నిర్వహించే హారతి సమర్పణ, అలంకరణ, పుష్పార్చనను ప్రత్యక్షంగా దర్శిస్తే అంతకంటే భాగ్యమేమి ఉండదు కదా. ప్రతిరోజు ప్రత్యేక పూజలు స్వీకరిస్తే శ్రీ సోమనాథేశ్వరుడికి బుధవారమైన ఈ రోజున జరిగే అభిషేక అర్చనలు వీక్షిద్దాం రండి.
ఈ పవిత్ర ప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి నిత్యాభిషేక సేవలలో భాగంగా బుధవారం నాడు విశేష అర్చనలు జరుగుతాయి. ఇందులో భాగంగా ముందు స్వామివారికి జలాభిషేకం భక్తి శ్రద్ధలతో జరుగుతుంది.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదైశివతమాశివం బభూవతే ధనుః గాతుర్వ్యాయాతోదయానో రుద్రమృడయా యాదే రుద్రశివాతనోర్భువదా పాపకాశీ
యామిషం గిరిశంతహస్తే భరిషస్తవే
జలాభిషేకమనంతరం త్రినేత్రునికి భస్మజలాభిషేకం నేత్రపర్వంగా జరుగుతుంది. భస్మజలమే క్షీరసాగరమై శంకరుడిని అభిషేకిస్తుందా అన్న విధంగా సోమనాథేశ్వరుడి విభూది జలాభిషేకం వైభవోపేతంగా జరుగుతుంది. ఆ దృశ్యాన్ని ప్రత్యక్షంగా తిలకించిన కనులది ఎంతటి మహద్భాగ్యమో కదా! జంగమయ్యపై నుండి విభూదిదారలు జలపాతంలా జాలువారుతుంటే చూసిన వారి జన్మ ధన్యమవదా?
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేణుషే అధో యత్వదహం నేభ్యో కరం నమః.
తన స్వామికి జరుగుతున్న అభిషేక సేవను చూస్తూ తరించిపోతున్న నందీశ్వరుడు కూడా భస్మాభిషేకాన్ని అందుకుంటాడు.
అనేషన్నస్యేషవాహురస్య శంకరిः యాదేహే ధర్మేషస్తమహస్తే బభూవతే ధనుః
అభిషేకమనంతరం శివలింగాన్ని తడి భస్మంతో లేపనంగా పూస్తారు అర్చకులు. దేహమంతా విభూదిని పూసుకున్నట్టు కానవస్తున్న శంకరునికి హారతి సమర్పణ జరుగుతుంది.
హారతి అందుకున్న ఆదిదేవునికి మరోమారు జలాభిషేకం నిర్వహిస్తారు అర్చకులు. అలంకార క్రమంలో భాగంగా ఉగ్రరూపంలో ప్రకటితమవుతున్న వీరభద్రుని రూపుని అలంకరించిన తీరు ఆద్యంతం అలరిస్తుంది. విశేష అలంకరణ అనంతరం పార్వతీరూపమైన పానవట్టాన్ని నీలిరంగు చీరతో, శివస్వరూపమైన లింగాన్ని నీలిరంగు కండువాతో అలంకరిస్తారు అర్చకులు. ఈ సందర్భంగా శివయ్య అర్ధనారీశ్వర శివలింగానికి వివిధ రకాల విరుల మాలల అలంకరణ నేత్రపర్వంగా జరుగుతుంది. ముగ్ధ మనోహరుడై మంగళకారుడై కానవస్తున్న శంకరునికి ముత్యాల రుద్రాక్షమాలలను అలంకరిస్తారు అర్చకులు. ఈ సందర్భంగా వీరభద్రునికి విశేష పుష్పార్చన జరుగుతుంది. దేదీప్యమానంగా దర్శనమిస్తున్న శంకరునికి ధూపసమర్పణ నిర్వహిస్తారు అర్చకులు. ప్రత్యేక పూజల అనంతరం శ్రీ సోమనాథేశ్వరునికి నైవేద్య సమర్పణ శాస్త్రోక్తంగా జరుగుతుంది. శివయ్య కోసం తయారు చేసిన నైవేద్యాన్ని స్వామి ముందు ఉంచి ఆచమనీయం చేసి, పరమేశ్వర, ప్రసాదాన్ని ఆరగించి అనాథబిడ్డల ఆకలి తీర్చవయ్యా అంటూ స్వామిని వేడుకుంటారు. ఈ సందర్భంగా పార్వతీపతికి నక్షత్రహారతి సమర్పిస్తారు అర్చకులు.
స్వామికి సమర్పించిన హారతిని కళ్లకు అద్దుకొని, స్వామి, మా ఆకలి తీర్చి ప్రశాంత జీవనానికి తోడ్పడుతున్న సేవామూర్తులను చల్లగా చూసి వారి ఇష్టకామ్యాలు తీర్చవయ్యా అంటూ నిష్కల్మషమైన మనస్సుతో వేడుకుంటారు. భక్తులు సమర్పించిన నైవేద్యాన్ని తన మహిమతో ఈ అభాగ్యుల ఆకలి తీర్చి వారు కడుపు నిండా తింటుంటే ఓ తండ్రిలా సంతోషపడిపోతాడు. ఈ అభాగ్యుల కడుపు నింపడం ద్వారా అన్నదాత సుఖీభవ అనే దీవెనలను తన ప్రియభక్తులకే అందిస్తూ వారిని సకల భోగాలతో వర్ధిల్లమని దీవిస్తున్నాడు శ్రీ సోమనాథేశ్వరుడు.
భక్తి మార్గాన్ని, సేవా మార్గాన్ని ఒకే చోట కల్పించే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి. శివయ్యకు మీరే స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులు కండి. పరమేశ్వరుడి కృపతో మీ మనోభీష్టాలు నెరవేర్చుకుని పునర్దర్శనం చేసుకుని ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేసి వారి పాలిట ఆత్మబంధువులుగా మారండి.